హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదండి. అన్నయ్య వాళ్ళ Home tour చూపిస్తాను. పెద్దన్నయ్య ఉండేది palakollu గవర్నమెంట్ హౌస్లో అండి. అంటే ప్రభుత్వం ఇచ్చిన హౌసెస్ ఉన్నాయి కదండి, టిడ్కో ఇల్లు అంటారు. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందండి వదినికి. ఇక్కడ వాళ్ళ Home tour చూపిస్తాను. కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే హౌస్ అన్నమాట. లోపలికి మనం ఎంటర్ అవగానే ఫస్ట్ ఈ విధంగా హాల్ ఉంటుందండి. హాల్లో టీవీ పెట్టుకోవడం కోసం, అలాగే డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ పెట్టుకోవడం కోసం ఒక పెద్ద షెల్ఫ్ అయితే వచ్చిందండి. ఇక్కడే అన్నయ్య వాళ్ళు టీవీ పెట్టుకున్నారు. ఆ పక్కనే ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు. హాల్లోనే అన్నయ్య ఏసీ కూడా బిగించుకున్నాడండి. ఎందుకంటే అన్నయ్య వాళ్ళు ఎక్కువగా టైం స్పెండ్ చేసేది హాల్లోనే కదా, టీవీ చూస్తూ, అలాగే పిల్లలు కూడా ఎక్కువగా ఇక్కడే ఆడుకుంటారు కాబట్టి హాల్లోనే ఏసీ బిగించుకున్నారు. మనం మెయిన్ డోర్ క్లోజ్ చేస్తే ఆ రెండు బెడ్రూమ్స్లో కూడా ఏసీ కూలింగ్ అనేది వస్తుంది. ఇంకా ఈ హాల్ రైట్ సైడ్కి వస్తే కిచెన్ ఉంటుందండి. కిచెన్ని అన్నయ్య వాళ్ళు కొంచెం మార్చుకున్నారండి. గ్యాస్ పెట్టుకుని వంట చేసుకునే ప్లేస్ కొంచెం వాస్తు ప్రకారం లేదు అని పక్కకి ఈ గ్యాస్ కట్టు అవన్నీ కూడా కొత్తగా కట్టించుకున్నారు. ఇంకా కిచెన్కి ఒక పక్కన ఈ విధంగా గ్రాసరీస్ అన్నీ పెట్టుకోవడం కోసం ఒక పెద్ద షెల్ఫ్ అయితే ఇచ్చారండి. అలాగే ఒక పక్కన మనకి సింక్ ఉంటుంది. 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ ఉంటుందండి. వాటర్కి అయితే వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదైతే కిచెన్. కిచెన్ నుంచి పక్కకి ఈ విధంగా రైట్ సైడ్కి వస్తే ఇక్కడ బెడ్రూమ్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్కి ఆపోజిట్ ఇంకో బెడ్రూమ్ కూడా ఉంటుంది. చెప్పాను కదండి, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇంకా మా పిల్లలందరూ బెడ్రూమ్లోనే ఉన్నారు, చూసారు కదా, పడుకుని ఉన్నారు. బెడ్రూమ్లోనే ఈ విధంగా ఒక పక్కన దేవుడు మందిరం పెట్టుకున్నారండి. కిచెన్లో అవి ప్లేస్ లేదు కదా, కిచెన్ కొంచెం ఇరుకుగా ఉంది కదండి, అందుకని బెడ్రూమ్లో ఒక పక్కన పెట్టుకున్నారు. గాలి వెలుతురు ఇవన్నీ కూడా బాగా వస్తాయండి, వెంటిలేషన్ బాగుంటుందన్నమాట. ఇంకా దోమలు అవి రాకుండా ఈ విధంగా మెస్ లాంటిది పెట్టేసుకున్నారు కిటికీలకి. బెడ్రూమ్ మరీ పెద్దగా కాకుండా అలాగని మరీ చిన్నగా కాకుండా మీడియంగా ఉంటుందండి. బెడ్రూమ్లో పైన మనకి సామాన్లు అవి పెట్టుకోవడం కోసం సన్ సైడ్ కూడా ఉంది. మా వదిన అయితే ఇత్తడి సామాన్లు అన్నీ కూడా పైకి ఎక్కించేసింది. బెడ్రూమ్లోనే మనకి ఒక పెద్ద షెల్ఫ్ అయితే ఇచ్చాడండి బట్టలు అవి పెట్టుకోవడం కోసం. చాలా పెద్ద షెల్ఫ్ అనమాట, ఎన్ని బట్టలైనా పట్టేస్తాయి. చాలామంది ఈ షెల్ఫ్కి వుడ్ వర్క్ కూడా చేయించుకున్నారండి, డోర్స్ అవి పెట్టించుకుని చాలామంది కాలనీలో. అన్నయ్య వాళ్ళు ఇక్కడికి రీసెంట్గానే వచ్చారండి, వుడ్ వర్క్ లాంటివి ఏవి కూడా చేయించలేదు. వదిన అయితే చక్కగా పైనుంచి కింద వరకు ఈ షెల్ఫ్కి కర్టెన్ అయితే కట్టేసింది.
లోపలికి డస్ట్ అవి కూడా పెద్దగా ఏవి రావండి, ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోరే లోపలికి ఉంటుంది కదా హౌస్, రోడ్డు పక్కన హౌస్ కాదు కదా, అందుకని డస్ట్ అవి కూడా పెద్దగా ఏవి రావు. హౌస్ అయితే చాలా నీట్గా ఉంటుంది. హాల్లోనే ఒక పక్క వదిన వాళ్ళు ఈ విధంగా డ్రెస్సింగ్ టేబుల్ కూడా పెట్టుకున్నారండి. ఇంకా నేను చూపించిన బెడ్రూమ్కి ఆపోజిట్ ఇంకో బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఇందులో అమ్మ పడుకుంటుందండి. అమ్మ కోసం ఇక్కడ ఒక బెడ్ ఉంటుంది. అలాగే వదిన బట్టలు పెట్టుకునే బీరువా, అలాగే అమ్మ బట్టలు పెట్టుకునే బీరువా, రెండు బీరువాలు కూడా ఇక్కడే ఉంటాయి. ఈ బెడ్రూమ్లో కూడా ఒక పెద్ద షెల్ఫ్ ఉందండి. ఆ షెల్ఫ్ యూస్ చేసుకోవట్లేదు, అక్కడ బీరువా పెట్టేశారనమాట. చూసారు కదా, వదిన బీరువా పెట్టుకున్న ప్లేస్లో ఒక పెద్ద షెల్ఫ్ ఇచ్చారండి, అదైతే యూస్ చేసుకోవట్లేదు. ఇంకా హాల్లో నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి ఇక్కడ వాషింగ్ ఏరియా ఉంటుంది. వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం, బట్టలు ఉతుక్కోవడం కోసం ఇక్కడ వాషింగ్ ఏరియా అన్నమాట. ఈ వాషింగ్ ఏరియా పక్కన హాల్కి అటాచ్ అయ్యి బాత్రూమ్ ఉంటుందండి. బాత్రూమ్ కూడా సరిపడగానే ఉంటుంది. మొత్తం టైల్స్తో నీట్గా ఉంటుందండి. Western toilet. పైన షవర్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ మేబీ అన్నయ్య పెట్టించుకున్నాడేమో, నాకైతే సరిగా ఐడియా లేదు. అన్నయ్య వాళ్ళు ఉండే డబుల్ బెడ్రూమ్ tidco house అయితే ఇదండి. హౌస్ అయితే చాలా నీట్గా ఉంటుంది. నాకైతే ఈ tidco houses అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. ఇంకా పైన కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే మెట్ల దగ్గర ఎవరి కరెంట్ మీటర్ వారికి సెపరేట్గా ఉంటుందండి. కరెంట్ బిల్లు కూడా ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతారంట, ఎవరిది వాళ్ళకి సెపరేట్గా. ఇది మొత్తం 3 ఫ్లోర్స్ ఉంటుందండి. వదిన వాళ్ళు ఉండేది గ్రౌండ్ ఫ్లోరు. చూసారు కదా, హౌసెస్ అన్నీ ఇలా ఉంటాయండి. వీటిల్లో సింగిల్ బెడ్రూమ్ హౌసెస్ కూడా ఉంటాయంట. అవన్నీ కూడా ఒక పక్కన ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా డబల్ బెడ్రూమ్ హౌసెస్. ఇక్కడ హౌసెస్ వచ్చిన తర్వాత మేము గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటాం, లేదంటే ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటాం, లేదంటే మాకు ఇష్టమైన హౌస్లోనే మేము ఉంటాము అంటే కుదరదండి. ఇవన్నీ కూడా ఒక లాటరీ ప్రకారం డ్రా తీసి ఎవరికి ఎక్కడొచ్చిందో అక్కడ వాళ్ళకే ఆ హౌస్ అయితే ఇచ్చారంటండి. మీరు చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోరు. ఇంకా పైకి వెళ్తే మనకి సెకండ్ ఫ్లోర్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇంకా ఇందులో చాలా హౌసెస్ ఖాళీగా ఉన్నాయండి. అందరికీ ఒకేసారి అయితే ఇవ్వలేదంట, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అలా ఇస్తూ వస్తున్నారు. ఇంకా 2-3 మంత్స్ అయితే మొత్తం ఫిల్ అయిపోతాయండి. ఇంకా చాలా హౌసెస్ అయితే ఖాళీగా ఉన్నాయి. ఇదంతా కూడా సెకండ్ ఫ్లోర్ అండి. ఇంకా పైకి వెళ్ళిపోతే మనకి థర్డ్ ఫ్లోర్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఈ థర్డ్ ఫ్లోర్కి వచ్చేసరికి నాకైతే ఆయాసం వచ్చేసిందండి. థర్డ్ ఫ్లోర్లో హౌసెస్ వచ్చిన వాళ్ళకి కొంచెం కష్టమనే చెప్పొచ్చు. ఏజ్డ్ పర్సన్స్ ఉంటే కనుక వాళ్ళు ఈ మెట్లన్నీ ఎక్కి పైకి రావడం కొంచెం కష్టమేనండి. అందరూ మాట్లాడుకుని కావాలి అనుకుంటే కనుక లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు అంటండి. ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది. మేబీ ఫ్యూచర్లో ఈ హౌసెస్ అన్నింటికి కూడా లిఫ్ట్ ఫెసిలిటీ కూడా వస్తుందేమో చూడాలి. మీరు చూసారు కదండి, అదంతా కూడా థర్డ్ ఫ్లోరు. ఇంకా పైకి వెళ్ళిపోతే మనకి టెర్రస్ ఉంటుంది. టెర్రస్ పై నుంచి ఈ హౌసెస్ అన్నీ కూడా చాలా బాగా కనిపిస్తాయి. బట్టలు ఆరేసుకోవడానికి, పైన వాకింగ్ లాంటివి చేసుకోవడానికి చాలా బాగుందన్నమాట.
పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. చాలామంది పైన బట్టలు ఆరేసుకున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి పైకి వచ్చి బట్టలు ఆరేసుకోవడం చాలా కష్టం. నాకు తెలిసి ఎవరు కూడా పైకి రారు. సెకండ్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు చక్కగా పైన ఈ విధంగా బట్టలన్నీ కూడా వేసుకోవచ్చండి. అదొక బెనిఫిట్ అనమాట వాళ్ళందరికీ. ఇంకా పైనుంచి హౌసెస్ అన్నీ కూడా ఈ విధంగా కనిపిస్తాయి. ఒక పక్క హౌసెస్, ఒక పక్కన ఈ విధంగా పచ్చని చెట్లు, కొబ్బరి తోటలు ఇవన్నీ కూడా. ఇక్కడ గాలి కూడా చాలా బాగా వేస్తుందండి. ఈ కాలనీ అయితే చాలా అందంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ హౌసెస్, tidco houses అన్నీ కూడా నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఈ హౌసెస్లో వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుందండి. 24 అవర్స్ వాటర్ వస్తుంది. అంటే డ్రింకింగ్ వాటర్ కాదు, కానీ మనం యూస్ చేసుకునే అంటే బాత్రూంలో, కిచెన్లో, సింకుల్లో వాటర్ అయితే 24 అవర్స్ వస్తుందండి. డ్రింకింగ్ వాటర్ అయితే మార్నింగ్ టైంలో వాటర్ ట్యాంకర్లు వస్తాయంటండి. మనకి ఎన్ని బిందెలు వాటర్ కావాలో అన్ని బిందెలు నింపుకొని తెచ్చుకోవాలి. పైనుంచి ఈ హౌసెస్ అన్నీ చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. చాలా పెద్ద కాలనీ అండి. ఎన్ని హౌసెస్ ఉన్నాయో నాకు పెద్దగా ఐడియా లేదు. ఐడియా ఉన్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అన్నయ్య వాళ్ళది డబుల్ బెడ్రూమ్ హౌస్ కదండి. ఈ కాలనీలోనే ఒక పక్కన సింగిల్ బెడ్రూమ్ హౌసెస్ కూడా ఉన్నాయంటండి. ఆ హౌసెస్ ఎలా ఉన్నాయో నేనైతే చూడలేదు. ఈ కాలనీలో ఉండేవారు దేనికి కూడా బయటికి వెళ్ళే అవసరం కూడా లేదండి. మార్నింగ్ టైంలో చక్కగా ఫ్రెష్ వెజిటేబుల్స్, ఆకుకూరలు, పాలు, నాన్ వెజ్ ఐటమ్స్ అంటే చేపలు, రొయ్యలు ఇవన్నీ కూడా మార్నింగ్ టైంలో అమ్ముడొస్తున్నాయండి. ఇంకెక్కడ చూసారా, ఇది పిల్లలు ఆడుకోవడం కోసం పార్క్ అన్నమాట, ఒక పెద్ద గ్రౌండ్. ఈ కాలనీలోనే కిరాణా షాప్స్, చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్, బార్బర్ షాపులు ఇవన్నీ ఉన్నాయండి. వేటికి కూడా బయటికి వెళ్ళిన అవసరం లేదు. అలాగే ఇక్కడ ఒక టెంపుల్, చర్చు ఇవన్నీ కూడా కడుతున్నారు. ఫ్యూచర్లో ఒక హాస్పిటల్ కూడా కడతారంటండి ఈ కాలనీలో ఉండేవారందరి కోసం. ఫ్యూచర్లో ఈ కాలనీ ఇంకా బాగా డెవలప్ అవుతుందండి. అన్ని సర్వీసెస్ వస్తాయన్నమాట. ఇంకా ఈ కాలనీ నుంచి బయటికి వెళ్ళాలి, లోకల్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఫ్రీ వ్యాన్ సర్వీస్ కూడా ఉందండి. ఇక్కడ ఒక జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్ వద్దకి వెళ్ళి నుంచుంటే కనుక వ్యాన్ వస్తుందండి. మనకి palakollu బస్ స్టాప్కి వెళ్ళాలనుకున్నా, లోకల్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కనుక తీసుకువెళ్ళి దింపుతారు. ఈ కాలనీ చాలా సందడిగా, అందంగా, ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే ఈ కాలనీ కానీ హౌసెస్ కానీ చాలా బాగా నచ్చాయి. అలాగే ఇక్కడ ఏ ఫెస్టివల్స్ అయినా సరే అందరూ కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. దసరా, వినాయక చవితి లాంటి ఫెస్టివల్స్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళు palakolluలో ఉండే Tidco home tour, colony tour. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.